చెప్పిన మాటలతో సత్యవ్రతుడు, ఓహ్, చిన్నదానివి, నా చేతుల్లోకి ఎలా వచ్చావు? దయచేసి నన్ను కాపాడండి. నదిలో ఉన్న పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. చ సత్యవ్రతుడు, భయపడకు చిన్నదానా, నేను నిన్ను రక్షిస్తాను. చేప ఇప్పుడొక భారీ ప్రకాశవంతమైన చేప. ఓ రాజా సత్యవ్రత, నేను విష్ణువును. నేను నిన్ను హెచ్చరించడానికి వచ్చాను. ఒక గొప్ప ప్రళయం రాబోతోంది. మత్స్య భగవానుడు, నీవు ఒక పెద్ద పడవను నిర్మించాలి. ఏడుగురు గొప్ప ఋషులను, వారి కుటుంబాలను, అన్ని ప్రాణుల జతలను, ఆకాశం మొక్కల విత్తనాలను సేకరించి నిండిపోయింది.
స్వీకరించిన తరువాత మరియు ఉరుములతో మెరుపులతో.
భయంకరమైన వర్షం మొదలై జలప్రవాహం పెరిగింది. ప్రళయం వచ్చి ఈ భూమిని ముంచెత్తింది. ఓ నా శిష్యులారా! అప్పుడు రాజా సత్యవ్రతుడు సప్తఋషులు, జీవరాశులు మరియు మొక్కల విత్తనాలు ఉన్న పడవ ఆ భయంకరమైన అలల మధ్య చిక్కుకుంది. కాని భగవంతుని లీల చూడండి. వారు భయపడి ఆందోళన పడుతున్న సమయంలో మత్స్య అవతారంలో ఉన్న మహావిష్ణువు ఒక కొండంత చేపలా వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ పడవను తన కొమ్ముకు ఒక దివ్యమైన తాడుతో కట్టుకుని ఆ తుఫాను మధ్య నుండి రక్షించాడు. అది కేవలం పడవను లాగడం కాదు, అది సృష్టి యొక్క ధర్మాన్ని రక్షించడం. అదే సమయంలో ప్రళయపు అగాధంలో దాక్కున్న హయగ్రీవుడు అనే రాక్షసుడు దొంగిలించిన మన పవిత్ర వేదాలను తిరిగి పొందేందుకు భగవానుడు ఆ రాక్షసుడితో భీకరంగా పోరాడాడు. చివరకు వేదాలను రక్షించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించి జ్ఞానాన్ని పునరుద్ధరించాడు. చివరకు ప్రళయ జలాలు తగ్గుముఖం పట్టాయి. నవలోకం మళ్లీ ప్రశాంతంగా, అందంగా కనిపించింది. రాజా సత్యవ్రతుడు మరియు ఋషులు సురక్షితంగా భూమిపై అడుగుపెట్టారు. ఓ ప్రియమైన శిష్యులా!